యెహోషువ గ్రంథము 13వ అధ్యాయం 22వ వచనం.
ఇశ్రాయేలీలు బెయోరు కుమారుడును సోదెగాడునైన బిలామును తాము చంపిన తక్కిన వారితో పాటు ఖడ్గముతో చంపిరి.
ఒక ప్రవక్తను ఇశ్రాయేలు ప్రజలు కత్తితో నరికి చంపడం ఏంటి? శత్రువులను సంహరించినట్లుగా అమాలేకీయులను వధ చేసినట్లుగా, అష్షూరీయులను చంపినట్లుగా, ఫిలిష్తీయులను దునుమాడినట్లుగా ఎవరింటికి దేవుడు దిగి వచ్చి కూర్చొని మాట్లాడాడో ఆ రేంజ్ ఉన్న ఒక ప్రవక్తని అక్కడ రాసిన భాష బిలామును చంపిరి అనుంటే బానే ఉండేది. తక్కిన వారందరితో పాటు పెద్ద పెద్ద విశేషమైన కానట్టేం కాదు, ఆడు చావాల్సింది అన్నట్టు కసి కనపడుతుంది అక్కడ. ఒట్టి సోదిగాడు అన్న భాష వాడారు. అయ్యో, మహాప్రవక్తకి ఏమైంది? ఎవరి ఇంటికి దేవుడు దిగివచ్చి కూర్చొని మాట్లాడాడో ఆ ప్రవక్తకి ఏమైంది? ఒట్టి సోదెగాడు అనే భాష ఎందుకు వాడబడింది? తతిమా శత్రువులందరినీ వధించినట్లే ఒక్క దెబ్బకు నరికి చంపడం వెనక ఆవేశానికి కారణం ఏమిటి? అది ఉద్రేకమా, మానవ ఆవేశమా? యెహోషువ నాయకత్వంలో శత్రులు సంహారము చేస్తూ స్వాస్థ్యములు దేవుని ప్రజలకు పంచిపెట్టుతున్న విజయ పరంపరలో భాగంగా శత్రువులందరినీ వధించినట్టు, చంపినట్టు వారితో పాటుగా, తక్కిన వారితో పాటుగా సోదెగాడైనటువంటి బిలామును కూడా చంపేశారు, ఖడ్గంతో నరికి చంపారు అనే మాట ఎంతో విషాదం, విచారం, కానీ అనివార్యమైంది. అలాంటి వారికి అలాంటి గతి పట్టుద్ది అని చెప్పడం నా ఉద్దేశం కాదు ఈ పూట. అలాంటి వారి పట్ల నీ వైఖరి ఏంటి అనేది నా ఉద్దేశం. అసలు బిలాము చేసిన తప్పేంటి? ఎందుకంత తీవ్రమైన నిర్ణయం తీసుకోవాల్సి వచ్చింది? కత్తితో నరికి చంపాల్సినంతటువంటి దారుణమైన దైవాగ్రహానికి అతడు బలవడానికి కారణం ఏంటి అనే మాటను మీరు చూస్తే బైబిల్లో ఈ విధంగా రాయబడ్డాయి. యూదా పత్రిక 11వ వచనం చూస్తారా? అధ్యాయం అడగబాకండి. యూదా పత్రిక 11.
అయ్యో వారికి శ్రమ, వారి కయీను నడిచిన మార్గమున నడిచిరి, బహుమానము పొందవలెనని బిలాము నడిచిన తప్పు త్రోవలో ఆతురముగా పరిగెత్తిరి. కోరాహు.
ఇప్పుడు దేవుని బిడ్డలారా, బిలామును గురించి ఏం రాశాడు ఇక్కడ? బహుమానము పొందవలనని, బహుమానము పొందవలనని బిలాము యొక్క తప్పు త్రోవలో ఆతురముగా పరిగెత్తిరి. అంటే బిలాము త్రోవ ఏమిటి? ఓ తప్పుడు త్రోవ. అతనికి ఏం కావాలి? దేవుని చిత్తం, దేవుని నిర్ణయం, దేవుని మనస్సు, దేవుని సంతోషం, దేవుని రాజ్యం, దేవుని కార్యం కాదు, బహుమానం కావాలి. గిఫ్ట్ ఇస్తే చాలు. ఇంటెడు బంగారం అనేసరికి శోధన వచ్చేసింది. ఆర్థిక ప్రయోజనం కలిగితే, మేలు కలిగితే, లాభం కలిగేలా ఉంటే ఇటైనా పోతావా, ఎక్కడికైనా వెళ్తావా? సేవకులు అలా ఉన్నారు. మనకు పెద్ద పాస్టర్ గారు విజయవాడలో ఈ బాధ చెప్పుకున్నారు. నేనంటే వాళ్ళని పెంచి పెద్ద చేసే సేవకులుగా తయారు చేయడానికి దేవుడు కృపించాడు, కానీ నెల నెలా సహాయాలు చేసే అంత స్తోమత నాకు ఎక్కడుందయ్యా? ఎవరో వచ్చారు నెల కింద ఇస్తామంటే అందరూ వెళ్ళిపోయారయ్యా. అంటే నాకు ఎంత విచారం అనిపించింది. అంటే నెలకు ఒక 5,000, 6,000, 2,000, 3,000, 10,000 ఎంతో కొంత డబ్బుదే, అమౌంట్ ఏముంది, మొత్తానికి ఒక బహుమతి. నీ సహవాసం వదిలి, తండ్రిని వదిలిపెట్టి, నడిపింపును వదిలిపెట్టి, నాయకత్వాన్ని వదిలిపెట్టి, అంటే నిన్ను ప్రభావితం చేసే ఏకైక విషయం నెల కింద గిఫ్ట్ అందుద్ది, అంతేనా? ఎంత విచారకరం ఇది. అయితే బహుమానము పొందాలని వారు పడుతున్న ప్రయాస ఏదైతే ఉందో, వాళ్ళు పడుతున్న తిప్పలు ఏదైతే ఉందో, వారు పడుతున్న ఆరాటం ఏదైతే ఉందో, దానికే ఖచ్చితంగా నరికి చంపేయాలా? అంటే ఫ్యామిలీలో కష్టాలు బట్టు, డబ్బులు ఇబ్బందులు బట్టు, పడుకున్న బలహీనతలు పట్టు గిఫ్ట్ ఇస్తారంటే ఆశపడ్డాడు, పరిగెత్తాడు, ఆ మాత్రమే చంపేయాలా? ఈ సందర్భంగా సార్వత్రిక సంఘానికి, దేవుని బిడ్డలకి, ఫాలో అవుతున్న బిడ్డలందరికీ నా మనవి, ఒక వ్యక్తి చేసిన పొరపాటు, ఒక వ్యక్తి నిర్ణయం, ఒక వ్యక్తి విధానం తన స్వీయ నాశనానికి మాత్రమే పరిమితమైతే మనం వ్యక్తిగతంగా తనను ఖండించాలి, గద్దించాలి, తన కొరకు ప్రార్థన చేయాలి. కానీ దాని ప్రభావం దేవుని సంఘం మీద పడితే ఇంకొంచెం ఎక్కువ ఆలోచించాలి. నా భాష అర్థమైంది మీకు? ఒక వ్యక్తి లోపము కానీ, తప్పు కానీ, పొరపాటు కానీ, బలహీనత కానీ, తప్పుడు నిర్ణయం కానీ అతని స్వీయ నాశనానికి మాత్రమే పరిమితమైతే అతను మనం ఖండించాలి, గద్దించాలి, సరిచేసే ప్రయత్నం చేయాలి, భారం కలిగి ప్రార్థన చేయాలి. కానీ అతని నిర్ణయం, అతని విధానం, అతని వ్యవహారం దేవుని సంఘానికి నష్టం కలిగించే కాడికి వస్తే మన నిర్ణయం కాస్త ఎక్కువ ఉండాలి. ఈ వైఖరి నువ్వు కలిగి ఉండాలి. ఎందుకంటే నేను ఎప్పుడు కూడా క్రైస్తవ్యం గురించి మాట్లాడుతూ what is your stand అనే దాని మీద చాలా ఎక్కువగా మాట్లాడుతుంటాను నేను. ఇలా ఉంది పరిస్థితి, నీ స్టాండ్ ఏంటి? ఆ పోనేవాడు వాళ్ళ పాపాలు ఖాళీ పోతారు. నెక్స్ట్ నువ్వు కూడా ఇంకంతే. ఎవడు పాపాలు కాడు పోయాక నువ్వు మట్టి మిగులుతావు? అందరు కొట్టుకుపోయే వరదలో నువ్వు కూడా పోతామే, మిగిలిందే ఉంది. దీన్ని ఎస్టాబ్లిష్ చేయడానికి బైబిల్ గ్రంథంలో కొన్ని మాటలు మీ దృష్టికి తీసుకొస్తాను. మన హృదయ స్థితి ఎలా ఉండాలి, మన యాటిట్యూడ్ ఎలా ఉండాలి, మన వైఖరి ఎట్లుండాలి, మన స్పందన ఎట్లుండాలి అనే దానికి సంబంధించిన కొన్ని మాటలు పరిశుద్ధ గ్రంథంలో ఈ పూట మీ దృష్టికి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాను. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ప్రకటన గ్రంథం 2వ అధ్యాయం 2వ వచనం చదవండి.
నీ క్రియలను, నీ కష్టమును, నీ సహనమును నేను ఎరుగుదును. నీవు దుష్టులను సహింపలేవనియు అపోస్తలులు కాకయే తాము అపోస్తలులమని చెప్పుకొని వారిని పరీక్షించి.
అత్యంత మజా వచ్చే మ్యాటర్ ఇది. నీవు నీ సహనమును నేను ఎరుగుదును. ఆ మాట అన్నప్పుడు వాడు ఎంత సహనమూర్తి అనే భావన వస్తుంది కదా. నీ సహనమును ఎరుగుదును, నువ్వు దుష్టులను సహింపలేదు. ఇది కరోనా టైంలో నేను ఒక టైటిల్ కూడా పెట్టి ఈ ఒక్క మాట మీద కొద్ది నిమిషాలు మాట్లాడాను. సహనమూర్తి అసహనం అనేది టైటిల్. నీ సహనమును ఎరుగుదును, నువ్వు దుష్టులను సహించలేదు. ఒరే ఇదేంది ఇది? అంటే నీకు వచ్చిన కష్టాలు సహించావు, శ్రమలు సహించావు, నిందలు సహించావు, అవమానాలు సహించావు, ఎన్ని బాధలు వచ్చినా ఓర్చుకున్నావు, కానీ దుష్టత్వం ఓర్చుకోలేదు నువ్వు.
తప్పును ఒప్పుకోలేదు. దానికి ప్రతీకగా ఒక నిదర్శనం ఏం చెప్పాడు? అపోస్తలులు కాకయే తమ అపోస్తలుని చెప్పుకుంటున్న వారిని నువ్వు పరీక్షించి వారిని నిగ్గు తేల్చే వాళ్ళ సంగతి చూసావని చెప్పి మాట్లాడాడు. అట్లాంటి వారిని పట్టుకొని నీకు సహనం చాలా బాగుంది అంటున్నాడు. అంటే మనకు అర్థం అవ్వాల్సిన దేవుని కోణం మనకు తెలియాలి. ఒక పక్క దేవుని సంఘానికి నష్టం కలుగుతుంటే, దేవుని తోట పాడైపోతుంటే, ద్రాక్ష తోటలో పనిచేస్తున్న కావలి వారిని మింగడానికి సింహం మోట వేసి ఒక్కొక్క సేవకుని రోజుకొకరిని మింగేస్తుంటే, అది సింహం కదా, దాని ఆహారం అది తింటుంది, తప్పులేదు. నెక్స్ట్ నువ్వే ఆహారం సమర్పించుకో. డైలాగులు కొట్టడం కాదు, సేవా పరిచర్య విధానాలు భారాలంటే ఏమిటండి? సహనం ఎక్కడుంది? నిందలు, శ్రమలు, అవమానాలు, బాధలు వచ్చినప్పుడు ఎంత ఓపిక సహించారు. కానీ దేవుని సంఘానికి, దేవుని ఉపదేశానికి అపోస్తులు కాకుండా పిచ్చి పిచ్చి మాటలు చెప్తూ సంఘాన్ని పెడతలో దస్తే ఏమాత్రం ఉపేక్ష, రాయ్ తప్పదే, నువ్వు అలా చేయడానికి వీలేదు, అసలు సహించలేదంట. సహించకుండా ఆవేశంతో ఊగిపోయిన వాడిని, రోషంతో పనిచేసిన వాడిని, తీవ్రంగా ఖండించిన వాడిని పట్టుకొని ప్రభు అన్నాడు, నీ సహనం బాగుందిరా అన్నాడు. నీకేమర్థం అవ్వాలి? కళ్ళ ముందు జ్వరం జరుగుతున్నా, నేరం జరుగుతున్నా, మన బిడ్డలకి అవమానం జరుగుతున్నా, సేవ చచ్చి రోషం దక్కి బతుకు చూసుకుంటే దాని పేరు సహనమా? మోషే సాత్వికాన్ని గురించి ఎన్ని చోట్ల రాయబడిందో, మోషే యొక్క దైవావేశం గురించి అన్ని చోట్ల రాయబడింది. కోరహులు అంటాడు ముందు తగ్గిపోవటం చిన్న విషయమా? ఇన్ని లక్షల మందిని గుండెల మీద మోయటం చిన్న విషయమా? మెడ కట్టుకొని లాక్కరావడం చిన్న విషయమా? వాళ్ళు తప్పు చేసిన ప్రతిసారి దేవుని కోపం రగులుకుంటా ఉంటే దేవుని గడ్డలు ఉగ్గత్తులను తాను భరించి, కోపాన్ని తాను భరించి, అగ్గంతా తన మీద వేసుకొని వాళ్ళకి సలగా చూసిన ఆ తాపత్రయం అద్భుతమైన విషయం. దేవుని కోపాన్ని ఆపే ప్రయత్నంలో ప్రతిసారి సహనమూర్తిగా, సాత్వికంగా, దీనుడిగా భరిస్తూ వచ్చాడు. కానీ పాపాన్ని ఖండించే విషయం ఎక్కడ తగ్గాడా? విగ్రహారాధన చేసిన వారి విషయంలో ఏమన్నాడు? మీలో యెహోవా పక్షము కొనివాడెవడో మీరు కత్తి తీసుకొని దేవుని మహిమకు విరుద్ధంగా చేసిన వారిని నరికి అవతల పడేయమన్నాడు. ఈ సంఘటన అయిన తర్వాతే అహరోనుతో మాట్లాడతాడు సాత్వికుడు అని చెప్పాడు దేవుడు. దీనికి ముందు చెప్పిన డైలాగ్ కాదు అది.
ఎవరి గురించి చెప్పాడు? ఇదే మోషే ఏమన్నాడు? అందరికీ వచ్చిన మరణం వంటి వర్ణం మీకు వచ్చుంటే కనుక నన్ను దేవుడు అసలు సేవకే పిలవలేదన్నాడు. భూమిని నెరవిడిచి మింగి పారేసింది. అతని గురించి చెప్పాడు సాత్వికుడని. ఏది దైవావేశమో, ఏది దైవికమైన ఆగ్రహమో, ఏది వాక్య సంబంధమైనటువంటి రోషమో, కోపానికి, రోషానికి, పొగరికి, పౌరుషానికి, ఆత్మావేశానికి, శరీర ఉద్రేకానికి తేడా తేలని పిల్లకాయలు మాట్లాడితే ఎలాగెడుతుంది? అర్థం చేసుకోవద్దా? ఆ మాట ప్రయత్నం చేయి నువ్వు అర్థం చేసుకోవడం. ఏంటన్నమాట? నీ సహనము నేను ఎరుగుదును, నువ్వు దుష్టులను సహించలేదు. నువ్వు శ్రమలను కష్టాలను సహించాలి, కానీ దుష్టుని సహించడం ఏంటి? అక్రమాన్ని సహించడం ఏంటి? తప్పును సహించడం ఏంటి? అడెవడరాడు? అంటే మరి వెనకాల ప్రాంప్టింగ్ మొదలెట్టేంటారు నువ్వు? మళ్ళీ అమాయకంగా ముఖం చూస్తున్నావు ఏంట్రా? అదే ప్రకటన గ్రంథం 2వ అధ్యాయంలో 20 వచనం చూడండి.
అయినను నీ మీద తప్పు ఒకటి నేను మోపవలసి ఉన్నది. ఏమనగా తాను ప్రవక్తినని చెప్పుకొనుచున్న యెజెబెలను స్త్రీని నీ ఉండనిచ్చుచున్నావు.
అది నీతో వచ్చిన సావు. అది యెజెబెలు ఏం చేస్తుంది? కంటిన్యూ చేయి. ఏం చేస్తుంది యెజెబెలు?
తత్వము చేయుటకును విగ్రహములకు బలి ఇచ్చిన వాటిని తినుటకును అది నా దాసులకు బోధించుచు.
పాస్టర్లే పడగొట్టేస్తుందంటే యెజెబెలు అనే ఆత్మ. జారత్వం తప్పులేదు, విగ్రహాలకు బలి తింటే తప్పు లేదు. ఎవరిది బోధ? యెజెబెలు బోధ. ఎవరి యెజెబెలు? ఏలియా కాలములో ఉండి అహాబు భార్యగా ఉండి దేవుని ప్రజలు అసలు ఏది నిజం ఏది అబద్ధం తెలుసుకోలేక కన్ఫ్యూజన్లో పడిపోవడానికి కారణమైన వ్యక్తి. యెజెబెలు పనుల వల్ల ఆ కాలంలో ఏమొచ్చింది? తడబాటు. ఏలియా వచ్చి మీరు ఎంతకాలం రెండు తలంపుల మధ్యలో తడబడుచుంటారు?
బయలు దేవుడైతే ఆయన్ని మొక్కుదాం, యెహోవా అయితే ఆయన్ని మొక్కుదాం, రెండు తేల్చుకుందాం అని కూటం పెట్టాల్సిన పరిస్థితి వచ్చింది. కారణం యెజెబెలు. డబ్బులిచ్చి ప్రవక్తలను పోషించింది, యెహోవా దేవుడు కాదని చెప్పించింది. విగ్రహాలకి బలిచ్చింది, తినని ప్రోత్సహించింది, ప్రజలు జారత్వంలోకి ఎంకరేజ్ చేసింది. ఎంత నీచమైన వ్యవహారం! ఒక రాణి అయి ఉండి దేశం క్లీన్గా ఉండాలని, అందరూ పవిత్రంగా ఉండాలని భావించాల్సిన వ్యక్తి జారత్వాన్ని ఎంకరేజ్ చేసింది. విగ్రహాలకు బలిచ్చినవి తిన్నా పర్లేదని, జారత్వం కూడా పర్వాలేదని, ఇది చాలా సహజమని, ఏం కాదని దేవుని ప్రజలకు బోధలు చేస్తూ వారిని తప్పుతో పట్టిస్తున్న ఒక పాపిష్టి యెజెబెలు ఆత్మస్తేనంట ఈ పాస్టర్ వాడు ఏం చేయడు, దాన్ని ఉండించాడు. సరే ఉండు, నీకు వందనాలు చెప్తే చాలా, మర్యాద చెప్తే చాలా, భోజనం పెడితే చాలా, బట్టలు పెడితే చాలా, సంద ఇస్తే చాలా, ఎవరన్నా కూర్చోబెడతావా? తుయతైరలో సంఘ కాపరికి దేవుడు వార్నింగ్ ఇస్తున్న తప్పిదే. నీకు సహనము కిర్లు బాగానే ఉండగా ఇది బాలేదు, ఇది బాలేదు, ఇది తప్పది. ఈ అక్రమాన్ని ఎలా ఉపేక్షిస్తావు నువ్వు? చాలా మంది మనం తగ్గించుకోవాలనే పేరు మీద, మనం సాత్వికంగా ఉండాలనే పేరు మీద, మనం దీన మనస్సు కలిగి ఉండాలనే పేరు మీద ఆధ్యాత్మిక చైతన్యం లేని వారిగా, దైవిక రోషం లేని వారిగా, దేవుని కొరకు పౌరుషం లేని వారిగా బతుకుతున్నారు. మళ్ళీ చెప్తున్నా, నీ వ్యక్తిగత నిందలు, శ్రమలు, కష్టాలు, బాధలు సహించాలి, భరించాలి, ఓర్చుకోవాలి, పల్లెత్తు మాట మాట్లాడకూడదు. కానీ దేవ విరోధమైన కార్యాలు ఎంకరేజ్ చేయకూడదు, అబద్ధ బోధలు ఎంకరేజ్ చేయకూడదు, అబద్ధ బోధకులు ఎంకరేజ్ చేయకూడదు, దొంగ ప్రవక్తలు ఎంకరేజ్ చేయకూడదు. ఈ మాత్రం క్లారిటీ లేకపోతే, ఈ క్వాలిటీ రాకపోతే ఎందుకండి? 15వ కీర్తనలో యెహోవా గుడారములో నివసింపదగిన వాడెవడు, ఆయన పరిశుద్ధ పర్వతం మీదకి ఎక్కదగిన వాడెవడు అనే క్వాలిటీస్ మాట్లాడుతూ పరలోక రాజ్య ప్రవేశాన్ని గురించి ఏం చెప్పాడు తెలుసా? అతడు యెహోవా యందు భయభక్తులు గల వారిని సన్మానించును, అతని దృష్టికి నీచుడు. రెండు ఉండాలి, భక్తుల్ని సన్మానించాలి, నీచుల్ని అసహించుకోవాలి. నువ్వు ఈయన్ని సన్మానించి ఆన్ని సన్మానించి, ఈయన్ని ద్వేషించి ఆన్ని ద్వేషించి వేస్ట్ అది. బైబిల్ విధానాన్ని అలవాటు చేసుకోండి. పదే పదే చెప్పబడుతున్న ఉపదేశం ఇది. మన వ్యక్తిగత జీవితానికి వచ్చిన శ్రమలు, కష్టాలు, నిందలు, అవమానాలు సహించాలి, భరించాలి. దేవుని సంఘానికి నష్టం కలుగుతుంటే దైవావేశంతో ఊగిపోవాలి.
మనకు మాదిరి యేసుప్రభు, ఇంకెవరున్నారు అంతకన్నా? యేసుప్రభు వారు శిలువ మీద అంత భయంకర ఉమ్ములు వస్తున్నా, పిడుగుతులు గుర్తున్నా, అవమానాలు చేస్తున్నా, చివరికి వస్త్రమును లాగివేసిన పన్నెత్తు మాట అనలేదు. కానీ దేవుని ఆలయాన్ని అపవిత్రపరిస్తే కొరడా తీసుకుని వాళ్ళని బయటకు వెళ్ళగొట్టారు, డబ్బులు ఇసిరేశారు, బల్లలు పడగొట్టారు, మెడబెట్టి గెంటినాకు ఒకరిని బయటికి. ఇంత ఆవేశాన్ని, ఉగ్రతను, తీక్షతను చూసినటువంటి ఇదే వ్యక్తి జస్ట్ 5 రోజుల్లో కొరడాలు పెట్టి కొడుతుంటే, ఉమ్ములు వస్తుంటే మరుమాట లేదు. యేసు కాదా మనకు మాదిరి? వ్యక్తిగత శ్రమలు, నిందలు, అవమానాలు భరించాలి, సహించాలి, మౌనంగా పన్నెత్తు మాట అనకూడదు. దేవుని సంఘానికి నష్టం కలుగుతుంటే, సేవకు ఇబ్బంది కలుగుతుంటే, బోధ ఆటంకం అవుతుంటే దేవుని కొరకు ఒక రోషము కలిగిన సింహమే లేచి నిలబడాలి. ఇది క్రైస్తవుని పద్ధతి, ఇది క్రైస్తవుని విధానం. ఇది మళ్ళీ బిలాం దగ్గరికి వద్దాం. ఏదో డబ్బుల కోసం కక్కుర్తి పడ్డందుకేనా ఎంత వచ్చింది వీళ్ళకి కోపం? తక్కిన వారితో పాటు బిలామును కూడా కత్తితో నరికి చంపేశారంటగా. ఏదో వాడికి ఇంట్లో ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ ఏంటంటే కొంత 10 రూపాయలు వస్తాయంటే కక్కుర్తి పడ్డాడు, దానికి చంపేయాలా మరీని అనిపించిందా? అసలు కారణం ఇక్కడ రాశారు చూడండి. ప్రకటన 2వ అధ్యాయం, ప్రకటన 2:14 నుంచి 16 దాకా.
అయినను నేను నీ మీద కొన్ని తప్పిదములు మోపవలసి ఉన్నది.
ఏంటయ్యి?
అవేవనగా విగ్రహములకు బలి ఇచ్చిన వాటిని తినునట్లును, జారత్వము చేయునట్లును ఇశ్రాయేలీయులకు ఉరియొడ్డుమని బాలాకునకు నేర్పిన బిలాము బోధను అనుసరించువారు నీలో ఉన్నారు.
బిలాము ఏమి నేర్పాడంట? బాలాక్ అంటే ఎవరో ఈ డబ్బులు ఇస్తా అని చెప్పిన రాజుగారు, నేను యుద్ధము చేసి కష్టపడి ఇజ్రాయెల్ను ఓడించలేకపోతున్నాను, వాళ్ళని ఓడించాలంటే ఏంటి చిట్కా చెప్పరు బాబు, నువ్వు ప్రవక్త, నీ దగ్గర అన్నీ తెలుసు నీకు, ఎంత చేసినా నా వల్ల అవ్వట్లేదు వాళ్ళకి గెలవటం, నువ్వు చెప్పించబడి నువ్వు చెప్పించలేదు, డబ్బులు ఇస్తావన్నా, కొండల మీద బలిపీటలు కట్టించావు, అన్నీ చేసాను, తీర తీసుకుంటారు, వాళ్ళని ఆశీర్వదించేసావు, యెహోవా వారిని ఆశ్రయించి నేను నన్ను మార్చలేనన్నావు, మరి ఏదో ఒకటి చేరింది, దండం పెడతాను బాబు, ఇంత డబ్బులు ఇచ్చాను నీకు, నాకు ఉపాయం చెప్పండి అన్నాడు. దేవుడే వాళ్ళని శపించాలి తప్ప ఎవ్వడు శపించలేడు అన్నాడు. మరి దేవుడు శపించాలంటే ఏం చేయాలి అని అడిగితే ఇచ్చిన సలహా అని తెలుసా? విగ్రహాలకి బలిచ్చిన వాటిని తినమని ఏం కాదులే అని చెప్పు, జారత్వం చేటుకు ఎంకరేజ్ చేయి.
అలాంటి చేస్తే ఆయన కోపం వచ్చే తట్టుకోలేడు. వాళ్ళ బాధల్లో కష్టాల్లో ఏదో తెలిసి తెలియక తప్పులు చేస్తుంటే కనికరిస్తుంటాడు, కాపాడుతుంటాడు. కానీ ఇలాంటి జారత్వము కానీ విగ్రహానికి బలించిన తినడం చేస్తే కోపం వచ్చేది, ఆయన చెప్పించేస్తాడు, గొడవ ఉండదని చెప్పాడు. వీడు కేవలం డబ్బులు కక్కుర్తుపడి ఏదో అటు ఇటు పరిగెడితే పనిష్మెంట్ ఈ మోతాదులో ఉండదు. దేవుని ప్రజలందరూ నాశనమైపోయినట్లుగా, దేవుని ఉగ్రత వారి మీదకి వచ్చినట్లుగా విగ్రహానికి బలిచ్చిన వాడిని తింటే పర్వాలేదు, జారత్వం పర్వాలేదు, it's all right, it can be accepted అని ఎంకరేజ్ చేశాడంట. ఎప్పుడైతే ప్రజలు అలాంటి పనులు చేస్తాడో దేవుని కోపం వాళ్ళ మీదకి వచ్చేస్తుంది. అంటే ఇందాక చెప్పింది అదే, ఒక వ్యక్తి తన స్వీయ నాశనానికి సరిపడా తప్పులు చేస్తే మనం దాన్ని సహించవచ్చు, ఖండించి గద్దించి ప్రార్థన చేయవచ్చు. కానీ అతని నిర్ణయం, అతని మాట, అతని తీరు, అతని ధోరణి, అతని వైఖరి ఇతరులకు నష్టం కలిగించి అబద్ధ బోధలతో కూడుకుంటే, నాశనానికి నడిపిస్తుంటే దాన్ని ఎట్టి పరిస్థితులు ఉపేక్షించడానికి వీల్లేదు. అందుకనే బిలామును వారు కత్తితో నరికి చంపేశారు. పాత నిబంధన కాలంలో కాబట్టి వారు కత్తితో నరికి చంపారు. కొత్త నిబంధనలో మనం ఏం చేయాలి మరి? ఆ వాక్యాన్ని కంటిన్యూ చేయండి.
కావున మారు మనస్సు పొందుము, లేని ఎడల నేను నీ యొద్దకు త్వరగా వచ్చి
ఆహా, దేవుడు స్వయంగా రే ఈ దొంగ బోధలు, పనికిమాల బోధలు అర్జెంటుగా నికోలైతుల బోధలు మానేయి, బిలాము బోధలు మానేయి, యెజెబెలు ఆత్మకార్యాలు మానేయి, లేకపోతే నేను త్వరలో రాబోతున్నాను, నా నోట నుండి వచ్చు ఖడ్గము చేత.
నా నోట నుండి వచ్చు ఖడ్గము చేత వీరితో యుద్ధము చేసేదను.
దేవునికి స్తోత్రం చెప్పండి. ఇది క్రొత్త నిబంధన సంఘం యొక్క వైఖరిది. భౌతిక దాడులు మన వైఖరి కాదు. ఫిజికల్ అటాక్ చేయకూడదు, క్యారెక్టర్ అసాసినేషన్ చేయకూడదు. కొత్త నిబంధన సంఘ వైఖరిది కాదు. ఏం చేయాలి సంఘం? నేను త్వరలో రాబోతున్నాను, నా నోట నుండి వచ్చు ఖడ్గంతో వారితో యుద్ధం చేస్తానన్నాడు. మరి దేవుని నోట నుంచి ఖడ్గం ఏమిటి? దేవుని వాక్యమే. అంటే ఇట్లాంటి అబద్ధ బోధకుల మీద, అబద్ధ బోధల మీద మన దాడి, ఎదురు దాడి చేసే యుద్ధం కేవలం వాక్యంతోనే ఉండాలి, సత్యంతోనే ఉండాలి, అపోస్తుల బోధతో ఉండాలి. శృతి మించడానికి వీల్లేదు. అది శరీర ఉద్రేకంగా మాట్లాడడానికి వీల్లేదు, భౌతిక ఆవేశంగా మాట్లాడడానికి వీల్లేదు. దైవావేశము రగులుతూ ఉండగా వాక్య ఖడ్గమును మాత్రమే ప్రయోగించాలి సుమా. ఎక్కడ శృతి మించడానికి, దారి తప్పడానికి వీల్లేదు, స్లిప్ అవడానికి వీల్లేదు, వ్యక్తిగత దూషణకు దిగటానికి వీల్లేదు, వ్యక్తిగత హననానికి పాల్పడటానికి వీల్లేదు.
యేసు ప్రభు వారే మనకి మన మాదిరి. ఆయన ఏమన్నారు? ఇలాంటి వారితో నా నోట నుండి వచ్చు ఖడ్గముతో నేను యుద్ధము చేయబోతున్నానని. అబద్ధ బోధల పట్ల, అబద్ధ బోధకుల పట్ల నీ వైఖరి ఏంటి? చట్టపట్టలు వేసుకుని తిరగటమా? చిరంజీవి గారు మొట్టమొదటిసారిగా ఎమ్మెల్యేకి ఎన్నికయ్యి అసెంబ్లీకి వెళితే వారు ఒక ఇంటర్వ్యూలో చెప్పారు, అసెంబ్లీ చర్చల్లో భాగంగా అధికార పక్షం ప్రతిపక్షం పార్టీల వారు కత్తులు దూసుకొని నిప్పులు చెరిగి మాట్లాడుకున్నారట. అయ్య బాబోయ్ ఇంత ఘోరంగా ఉంటుందా, అయ్య బాబోయ్ ఇంత హాట్ హీట్ ఉంటుందా, అయ్య బాబోయ్ ఇంత బీభత్సమా. ఆయన అందరిని చూస్తూ విస్తుపోయారట. ఆ సెషన్ ముగియగానే లాబీలోకి వచ్చి జతలేసుకుని కౌగులించుకుని సరదాగా నవ్వుతత్తులతో మాట్లాడుకుంటా, వీళ్ళు నాకన్నా బీభత్సన్నట్లు కదా అన్నారట. ఆయన చెప్పిన ఇంటర్వ్యూలో యూట్యూబ్లో చూశాను నేను. చాలామంది వైఖరిలా ఉంటుంది, వేదికల మీద మాట్లాడుతున్నారు, లోపాయికారంగా అందరూ ఒకటే. స్టేటస్, ఫైనాన్షియల్ పొజిషన్, వీటి ఆధారంగా స్నేహాలు నడుస్తున్నాయి. తమను ఫాలో అవుతున్న కొంతమంది వ్యక్తులను మభ్యపెట్టడానికి స్టేట్మెంట్లు ఇస్తున్నారంతే. ఎంత చెడ్డ పద్ధతి ఇది, ఎంత వేషధారణ ఇది, ఎంత నటనిది. నిద్రలో లేపినా నీ దైవిక రోషం అలా ఉండాలి, పరిస్థితులు మారుతున్నా నీ దేవుని ప్రేమ అలా ఉండాలి. ఈ క్వాలిటీ మెయింటైన్ చేయకపోతే ఎందుకు నువ్వు ఇంకా? వ్యక్తుల వ్యక్తిగత బలహీనతలపై మనము దాడి చేయటానికి వీలే. వారిని ప్రేమించాలి, వారిని వ్యక్తిగతంగా ఖండించాలి, గద్దించాలి, వారి కోసం ప్రార్థన చేయాలి. కానీ వారి బోధ, వారి సేవా విధానం, వారి సేవా క్రమాలు దేవుని సార్వత్రిక సంఘానికి, దేవుని ప్రజలకు నష్టం కలిగించే రీతిలో ఉంటే, తప్పు చేసినా పర్వాలేదు, విగ్రహార్పితం పర్వాలేదు, జారత్వం ఇట్లా ఉంటే తీవ్రంగా ఖండించాలి, వారితో ఫైట్ చేయాలి. దూషణలతో, విమర్శలతో కాదు, వ్యక్తిత్వ హననాలకు పాల్పడి కాదు. దేవుని వాక్యమని ఖడ్గంతో యుద్ధం చేయాలి. రోషం కలిగి ఉందాం, పౌరుషం కలిగి ఉందాం, బిలాములను అంతం చేసేదాకా. ఆమేన్. అంటే అర్థమేమిటి? ఏ కత్తి వాడాలి మనం? వాక్యమని ఖడ్గమును వాడి నికోలాయితల బోధలను, యెజెబెలు బోధలను, బిలాము బోధలను దునుమాడి దేవుని సంఘమును రాకడకు సిద్ధపరిచే పెండ్లి కుమార్తెగా అలంకరించే ప్రయాసపడదాం. ఈ దైవిక రోషముతో, దేవుని ప్రేమతో ప్రభు మనందరిని నింపి నడిపించునుగాక. ప్రార్థన చేద్దాం.